అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నిరుద్యోగులకు వలవేసి లక్షల్లో సొమ్ములు వసూలు చేస్తున్నారు. మాజీ ఎంపీ చింత అనురాధ పేరుతో ఆమె దగ్గర సెక్రటరీగా పనిచేసిన చరణ్ అనే వ్యక్తి కీలక సూత్రధారిగా ఉండి నిరుద్యోగుల నుంచి లక్షల్లో వసూళ్లు చేశారు. మారబోయిన రాంబాబు, కుంచి శ్రీకాంత్ల ప్రమేయం ఉన్నట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఓఎన్జీసీ, హెల్త్‌కేర్ మరియు వివిధ శాఖల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని యువతకు వలవేశారు. తాజాగా మంత్రి లోకేష్ కు గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేశారు. పోలీసులు న్యాయం చేయాలంటూ బాధితులు వేడుకుంటున్నారు. చాలా మంది నుంచి లక్షల్లో సొమ్ములు వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి.
సార్, నా పేరు చవాకుల రామ్లాల్ అండి. మాది మల్కీపురం అండి. 2021లో చింతా అనురాధ గారు, అప్పటి ఎక్స్ ఎంపీ గారండి, చింతా అనురాధ గారు సమక్షంలో శ్రీకాంత్ ఉన్నారు కదండి, ఆయన పిఏ గారు, ఆయన స్మార్ట్ విలేజ్ అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అని చెప్పి మాకు జాబ్స్ ఉన్నాయి, మీకు ఎవరైనా ఉన్న ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీరు పెట్టుకోండి అని చెప్పేసి మాకు చెప్పారండి శ్రీకాంత్ గారు. సరే అండి, మా బీటెక్ మేమందరం బీటెక్ చేసామండి. మా ఫ్రెండ్స్ ఇంచుమించు నలుగురు ఐదుగురు ఉన్నాము. అందరం కలిసి శ్రీకాంత్ని కలిస్తే మీరు అప్లై చేసుకోండి, కానీ జాబ్కి వచ్చి 2 to 3 లక్షలు అవుతుంది అని చెప్పేసి అన్నారు. అయిన తర్వాత సరే అని చెప్పేసి మేము ఒకసారి అంతా డబ్బులు అంతా గ్యాదర్ చేసుకున్న తర్వాత మన చరణ్ అని చెప్పేసి ఆయన అనురాధ గారు పిఏ అండి, చరణ్ కప్ చెప్పారు. చరణ్ మా దగ్గర ఒక్కొక్కరి దగ్గర 2 నుంచి 3 లక్షలు తీసుకున్నారండి. డబ్బులు తీసుకున్న తర్వాత 2.5 సంవత్సరాల తర్వాత మాకు ఆర్డర్ ఇచ్చారండి. 2.5 సంవత్సరాల తర్వాత 2021లో డబ్బులు తీసుకుంటే 2023లో ఇచ్చారండి మాకు ఇది ఆర్డర్. మేము జాయిన్ అయిన 3 నెలల్లోనే ఎత్తేసారండి ఈ job. Central government job, permanent job అని చెప్పేసి 3 నెలల్లోనే ఎత్తేసారు మాకు. కనీసం శాలరీస్ కూడా లేవు, మాకు ఏమీ లేవు. మా చేత మట్టుకి ఏదో వన్ రేషన్ వన్ కార్డు ఆ పనులు ఈ పనులు మట్టి చేయించుకున్నారు. ఇంటింటికి తిరిగి స్మార్ట్ విలేజ్ అని చెప్పేసి ఇంటింటికి తిరిగి చేయించుకున్నారండి మా పని. మాకు ఒక్క నెల కూడా శాలరీ కూడా ఇవ్వలేదు మాకు. ఇప్పటికే 5 సంవత్సరాలు అవుతుందండి. దీని గురించి నేనైతే పెద్దలందరికీ కూడా కంప్లైంట్ చేశాను, కానీ ఏ విధంగా కూడా మాకు రాలేదు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం దిండి వశిష్ఠ గోదావరిపై నిర్మిస్తున్న రైల్వే వంతెన నిర్మాణంలో భాగంగా 6వ నెంబర్ పిల్లర్ పక్కకు ఒరిగింది. పిల్లర్ 50 అడుగుల లోతుకు దిగాల్సి ఉండగా 23 అడుగుల లోతుకు వెళ్లినప్పటికీ ఒక ప్రక్కకు ఒరిగిందని, గోదావరిలో లోతు ఎక్కువ ఉండటం వలనే ఒరిగిందని అధికారులు అంటున్నారు. టెక్నికల్ ఇష్యూ వల్ల ఒరిగిందా లేక కన్స్ట్రక్షన్ లో లోపం ఉందా అనే దానిపై సంబంధిత రైల్వే అధికారులు దృష్టి సారించాలని స్థానికులు కోరుతున్నారు.
దివంగత బాలయ్య గారి ఆశయమైనటువంటి కోటుపల్లి నర్సాపురం రైల్వే పనులు మరి వేగవంతంగా జరుగుతున్నాయి. సుమారు 10 సంవత్సరాల క్రితం స్థాపించినటువంటి ఈ పనులు అనేక ఒత్తిళ్ళకి గురై ఈనాటికి మరి బ్రిడ్జీలు వేయటం, అలాగే సైటు సేకరించడం జరుగుతుంది. అయితే దానిలో భాగంగా దిండి చించినాడలో కడుతున్నటువంటి ఈ రైల్వే బ్రిడ్జి సంబంధించి ఆరవ పిల్లరు మరి గోదావరిలోకి ఒరిగిపోవటం జరిగింది. మరి ఇక్కడ లోతు చాలా ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా సాల్ట్ టెస్ట్లు అన్నీ చేసిన తర్వాతే ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం మొదలుపెట్టారు. మరి ఇక్కడ ఏ విధమైనటువంటి వరదలు కానీ ఇవి కానీ ప్రస్తుతం అయితే లేవు. వరదల సీజన్లో కాకుండా మరి ఈరోజు ఈ పిల్లర్ ఒరిగిపోవటం అంటే మరి దానికి సాంకేతిక కారణాలు ఏమైనా ఉన్నాయా, లేదా నిర్మాణంలో పారదర్శకత ఏమైనా లోపించిందా అనేది మరి రైల్వే డిపార్ట్మెంట్ వారు నిర్ధారించవలసిన అవసరం ఎంతైనా ఉంది.
ప్రధాని నరేంద్ర మోదీ విశాఖ పర్యటన ఏర్పాట్లపై కసరత్తు ప్రారంభమైంది. జూన్ 21వ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ విశాఖకు రానున్నారు. యోగా డే ఉత్సవాల్లో పాల్గొనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను నేటి నుంచి విశాఖలో అధికారులు ప్రారంభించారు. ఆర్కే బీచ్ లో అధికారులు యోగాను నిర్వహించారు. దీంతో పాటు హోంమంత్రి వంగలపూడి అనిత జిల్లా అధికారులతో కలిసి బీచ్ రోడ్డును సందర్శించారు. వచ్చే నెల 21న ప్రధాని విశాఖ రానున్న నేపథ్యంలో భద్రతా ఏర్పాట్లపై అధికారులకు హోంమంత్రి వంగలపూడి అనిత పలు సూచనలు చేశారు. యోగా డేకు జనం భారీగా రానున్న నేపథ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితర అంశాలపై క్షేత్రస్థాయి పరిశీలన జరపాలని నిర్ణయించారు. ప్రధాని పర్యటనలో అధికారులు సమన్వయంతో సమర్థవంతంగా పనిచేయాలని హోంమంత్రి ఈ సందర్భంగా ఆదేశించారు.
మన ప్రధానమంత్రి గారు మన భారత వారసత్వ సంపదను ప్రపంచాన్ని అందరికీ కూడా వసుదైక కుటుంబం కాన్సెప్ట్లో అందరూ కూడా మన ప్రాచీన సంస్కృతి సాంప్రదాయం అలాగే మన ఒక విద్య అందరికీ కూడా అందాలనే ఉద్దేశంతో యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో ఈ జూన్ 21ని మనం ఇంటర్నేషనల్ యోగా డేగా డిక్లేర్ చేయించడం మనందరికీ తెలుసు. 10 సంవత్సరాలు పూర్తయింది. మనం మొదటిగా ఫస్ట్ 2015లో మనం స్టార్ట్ చేశాము. 11వ యోగా దినోత్సవం జరుపుకోబోతున్నాము. 10 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా మన ముఖ్యమంత్రి గారు ఆహ్వానం మేరకు ప్రధానమంత్రి గారు మన రాష్ట్రంలో ఈసారి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొనడానికి ఒప్పుకోవడం, అది మన బీచ్ అలాగే సముద్ర తీరంతో అలాగే కొండలతో కూడా చాలా సుందరమైన మన రాష్ట్రంలో ఉన్న విశాఖపట్నం నగరాన్ని వేదికగా మన ఐడెంటిఫై చేయడం చాలా సంతోషం.
మే 21 నుంచి జూన్ 21వ తేదీ వరకు నెల రోజుల పాటు యోగా మాసంగా పాటిస్తూ యోగా సాధనపై జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి తెలిపారు. కాకినాడ జిల్లా క్రీడా మైదానం ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి యోగా ఓరియంటేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జిల్లా SP Bindu Madhav, Kakinada municipal corporation commissioner Bhavana, joint collector Rahul Meena, Peddapuram శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, Pithapuram Janasena party incharge Marreddy Srinivasulu హాజరయ్యారు. ఈ సందర్భంగా డిఆర్ఓ జె వెంకట్రావు, జిల్లా పరిషత్ సిఇఓ లక్ష్మణరావు, జిల్లా క్రీడా అభివృద్ధి అధికారి బి శ్రీనివాస్ కుమార్, వివిధ యోగా అసోసియేషన్ ప్రతినిధులు, ఇతర జిల్లా అధికారులతో కలిసి యోగాసనాలు సాధన చేశారు.
విశాఖపట్నం జిల్లా యోగా డే, నేషనల్ యోగా డే సందర్భంగా రావడానికి ఆయన అంగీకరించాడు. జూన్ 1న విశాఖపట్నంలో ఒక 5 లక్షల మందితోటి యోగా డే చేయాలని చెప్పి దానికి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ప్రభుత్వం నిర్ణయించింది. దాని ప్రకారం ఇవాళ అన్ని జిల్లాల్లోనూ కూడా మరి ప్రిలిమినరీగా ఒక నెల ముందే 21వ తారీఖు, మే 21వ తారీఖు ఈరోజు ఒక నెల ముందే ఈ కార్యక్రమం స్టార్ట్ చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఇవాళ కాకినాడలో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కాకినాడకు సంబంధించి ఇవాళ చాలామంది అనేక స్వచ్ఛంద సంస్థలు కానీ మన అనేక మంది ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది కంటిన్యూ చేసుకుంటూ ఈ వన్ మంత్ అంతా కూడా బాగా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళాలని చెప్పి ఇవాళ వెళ్ళాలని నిర్ణయం ఉంది. అలాగే.